హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. ఇప్పటికే మనలో చాలామంది రైతులు అయితే డబ్బులు అయితే వచ్చాయి. మరి కొంతమందికి అయితే అస్సలే రాలేదని ఇప్పటికే చాలామంది అంటున్నారండి. 2 ఎకరాలు కలిగిన రైతులు కూడా అయితే రాలేదని ఈ రోజున చాలామంది అయితే చెప్తున్నారు. కాబట్టి అసలు మన తెలంగాణలో రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ విధంగా జమ అవుతున్నాయి, అలాగే ఎన్ని ఎకరాల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందని చాలామంది అడుగుతున్నారండి. అలాగే ఈ రోజున గురువారం రోజున వచ్చేసి దాదాపుగా 3 లక్షల మందికి అయితే వచ్చింది. కాబట్టి రేపటి రోజున తగ్గుతుందా లేదా పెరుగుతుందని చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు ఎప్పటి వరకు అయితే పూర్తి స్థాయిలో అందజేయడం జరుగుతుంది, అన్ని విషయాల గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నలు అయితే ఉంటారో మీరు రైతు భరోసా గురించి తెలుసుకోవాలనుకుంటే మాత్రం మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు డైలీ అప్డేట్ అనేది మన ఛానల్ తరపున మీకు అందించడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే మర్చిపోకండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో 2025లో వచ్చేసి ఈ పథకం అయితే ప్రారంభించారండి. దీనికంటే ముందు రైతులకైతే రైతు రుణమాఫీ అయితే చేయడం అయితే జరిగింది. దాదాపుగా 22,000 కోట్ల రూపాయల వరకు అయితే రైతుల ఖాతాలో జమ చేయడం అయితే జరిగిందండి ఈసారి ప్రభుత్వం. ఇకపై రైతు భరోసా సంబంధించిన రాలేదు రాలేదు డబ్బులు అనేది ఎంతోమంది అంటున్నారు. కాబట్టి అసలు మన తెలంగాణలో జనవరి 27వ తారీఖు నుంచి మార్చి 15వ తారీఖు వరకు అయితే మన తెలంగాణలో దాదాపుగా 4 ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే పూర్తి స్థాయిలో డబ్బులు అందించడం అయితే జరిగిందండి. 4 ఎకరాల నుంచి పై ఉన్న వారికి అయితే డబ్బులు ఆపేశారు. దానికి ఒక కారణం ఉంది. ఏంటంటే మన తెలంగాణలో ఆర్థిక ఇబ్బందులు అయితే చాలా అయితే ఉన్నాయి. కాబట్టి గత ప్రభుత్వం ఇచ్చిన విధంగా ఈసారి ఈ ప్రభుత్వం అయితే ఇవ్వలేకపోయిందండి. ఎందుకంటే గతంలో వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా ఏ పంటకు సంబంధించిన డబ్బులు ఆ పంటకు రావడం అయితే జరిగింది. ఇప్పుడు మాత్రం కొంచెం లేట్ అవుతుంది. సో ఈ రోజు నుంచి మళ్ళీ ఒకసారి రైతులకు అయితే డబ్బులు అయితే వస్తున్నాయని మీకు చెప్పాను కదా. సో అదే విధంగా వచ్చేసి రైతుల ఖాతాలో డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. కొన్ని కొన్ని జిల్లాల్లో వచ్చేసి ఈ రోజున వచ్చేసి దాదాపు కొన్ని కొన్ని జిల్లాల్లో వచ్చేసి వాస్తవంగా ఈరోజు చెప్పాలంటే దాదాపుగా 6 ఎకరాలు కలిగిన రైతులు కూడా డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి.
అవును సార్.
6 నుంచి పై ఉన్న వారికి అయితే రేపు రోజున అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుంది. ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున ఈ సంవత్సరం వచ్చేసి యాసంగి పంటకు మాత్రం 10 ఎకరాల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. సో గతంలో ఇచ్చిన విధంగా అందరికైతే రైతులు అయితే ఉంటారు, వాళ్ళకైతే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కౌలు రైతులు కూడా చాలామంది అడుగుతున్నారు. కాబట్టి కౌలు రైతుల గురించి మనకైతే ప్రజెంట్ ఎలాంటి అప్డేట్ అయితే లేదండి. అలాగే కూలీలకు వచ్చేసి గతంలో 12,000 రూపాయలు ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాకముందే కాంగ్రెస్ పార్టీ నుంచి చాలామంది నేతలు అయితే హామీ అయితే ఇచ్చారు. ఇచ్చిన హామీ ఇచ్చినట్టే ఉంది కానీ డబ్బులు అయితే రావట్లేదని ఇప్పటికే చాలామంది బాధపడుతున్నారండి. సో వాళ్ళ గురించి కూడా మనకైతే ఎలాంటి అప్డేట్ అయితే లేదు. కానీ ఇప్పుడు రైతు భరోసా ఎవరికైతే డబ్బులు అయితే రాలేదో వాళ్ళకైతే డబ్బులు అయితే మళ్ళొక్కసారి విడుదల అవుతున్నాయండి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎకరాల వారీగా అందించడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.